అందరికీ నమస్తే అండి. ఇక్కడ కనిపిస్తున్న తాతయ్య చాలా దూరం నుంచి అయితే మన ఆశ్రమానికి రావడం జరిగిందండి. ఎక్కడంటే కర్ణాటక దగ్గర సేడం అంట. ఆ ఏరియా నుంచి అయితే మన దగ్గర రావడం జరిగింది. ప్రతిరోజు కనీసం 2 టైమ్స్ అన్న ఫోన్ చేసేవాళ్ళండి. మా బెడ్స్ ఖాళీ ఉన్నాయా, ఆశ్రమంలో జాయిన్ అవ్వాలి అన్నట్టయితే అడిగేవారు. ఇక నేను అంత దూరంలో ఉన్నవాళ్ళు ఇక్కడ అడ్జస్ట్ కారని ఉద్దేశంతో కొంచెం టైం అయితే తీసుకున్నాను. ఇక ప్రతిరోజు అయితే ఫోన్ చేసి అడుగుతున్నారు. ఇక ఒకసారి చూద్దాం అన్నట్టయితే రమ్మన్నాను. నేను ఎప్పుడైతే రమ్మన్నానో ఒక హాఫ్ అన్ అవర్లోనే అక్కడ బయలుదేరారట ఈ తాతయ్య. ఇక మన దగ్గరికి అయితే రావడం జరిగింది. స్టేషన్లో అయితే దిగారు. ఇక వెంటనే మన వాళ్ళని వెళ్ళి తీసుకొని రమ్మన్నాను. ఆశ్రమం దగ్గరికి అయితే తీసుకొని వచ్చారండి. ఇక పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. కాలుకైతే ఈ విధంగా కట్టేస్తున్నారు. మరి ఏమైందనేది తెలియదు. ఏమైంది అని అడుగుతుంటే గాయమేమి లేదు, జస్ట్ నొప్పి వల్ల అలా వేశారంటున్నారు. ఇక ఆ విషయం అనేది కూడా మాట్లాడాలి, అసలు ఏమైంది అనేది కూడా చూడాలి. ఈ తాతయ్య గురించి అన్ని విషయాలు అడిగి తెలుసుకుంటున్నాను. ఎక్కడి నుంచి వచ్చారు, ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఎందువల్ల ఆశ్రమంలో ఉండాలనుకుంటున్నారు, ఇవన్నీ విషయాలు కూడా అడిగి తెలుసుకుంటున్నాను ఈ విధంగా.
అడిగారు, వచ్చాను ఇక్కడ.
డైలీ మా వీడియో చూసారా, చూసేవాళ్ళ?
టీవీలో డైలీ చూస్తాను. దాన్ని చూసి డైలీ ఫోన్ చేస్తా.
డైలీ ఫోన్ చేసేవాళ్ళు.
9 గంటలకు, 10 గంటలకు.
అవునవును, డైలీ ఫోన్ చేసేవాళ్ళు, అడిగేవాళ్ళు.
అన్ని చూసి డైలీ అందరూ చూస్తా. కానీ ఇది నచ్చింది, అందుకని మళ్ళీ మళ్ళీ నీకు కడతాను నేను. ఎంత కష్టమైతే కానీ ఆడు మాత్రం పోతా. అన్ని అది దేవుని మొక్కున, ఇక్కడ మొక్కి దర్శనం చేసి సీట్ ఎక్కని వచ్చేసిన.
ఇప్పుడు తిరుపతి నుంచి వచ్చారు.
తిరుపతికి ఇక్కడ వచ్చాను, దేవుని దగ్గర పోయి.
అక్కడి నుంచి వచ్చి
ఎట్లైనా నాకు దొరకదు, ఆశ్రమంలో నాకు జాగా దొరకాలని మొక్కిన. మొక్కి దర్శనం చేసి ఇక్కడ వచ్చేసిన.
మంచిది.
ఈ తాతయ్య భార్య చనిపోయి 7 నెలలు అవుతుందంట. ఈ తాతయ్య తిరుపతిలో కొండ దగ్గర సెక్యూరిటీ గార్డుగా ఉండేవాడంటండి. దాదాపు 20 ఇయర్స్ ఉన్నాడంటండి అక్కడ జాబ్ చేస్తూ. ఇక ఈ మధ్య అక్కడ తొక్కిసలాటలో ఆరుగురు చనిపోయారు. నాకైతే ఈ విధంగా దెబ్బలు తగిలాయి అన్నట్టయితే చెప్తున్నారు. ఈ తాతయ్య ఐడి కార్డు కూడా చూపించడం జరిగింది. అక్కడ సెక్యూరిటీ గార్డుగా చేస్తున్న ఐడి కార్డు అయితే చూపించారు మాకు.
ఆ తొక్కిసలాటలో నేను కింద పడిపోవడం వల్ల నాకు కాలు అయితే ఈ విధంగా అయింది. అంతకుముందు బాగానే ఉన్నాను. ఆ టైంలో నాతో పాటు ఆరుగురు చనిపోయారు స్పాట్లోనే. నేనైతే ఈ విధంగా అయిపోయాను అన్నట్టయితే చెప్తున్నారు. భార్య చనిపోయిన దగ్గర నుంచి పరిస్థితి అయితే బాగలేదన్నట్టు కూడా చెప్తున్నారు. ఇక వాళ్ళ ఫ్యామిలీ విషయాలు ఏం జరిగింది, ఎక్కడుంటారు, అన్నీ కూడా అడిగి తెలుసుకున్నాను. అతను ఫ్యామిలీ గురించి అన్ని విషయాలు అయితే మాట్లాడారు. ఆధార్ కూడా తీసుకున్నాను. ఇక జాబ్ చేసిన దగ్గర ఎలా ఉండేవాళ్ళు, ఏంటి పరిస్థితి అన్నీ కూడా అడిగి తెలుసుకున్నాను. అన్ని ప్రూఫ్స్ చూసిన తర్వాత మాత్రమే ఈ తాతయ్యని ఆశ్రమంలో జాయిన్ చేసుకున్నాను. భార్య చనిపోయిన తర్వాత పరిస్థితి అయితే ఏం బాగాలేదండి, పిల్లలైతే లేరు అన్నట్టయితే చెప్తున్నారు.
పిల్లలు లేరు.
పిల్లలు లేరు. పిల్లలు లేదానికి వాడు డబ్బులు దొబ్బిన సేడంలో ఒక పూట అన్నం పెట్టారు, ఏం పెట్టారు. ఇంటి పక్కనే ఉన్న ముస్లిం ఇంట్లో ఒక పూట అన్నం పెట్టారు. వీడు సస్తే మంచిగా బయట డబ్బులు ఇవ్వాలి, అది మాకోసం అని నచ్చలేదు అలా. అందుకు అంతా చూసి, అంత డైలీ చూసి, వీడియో చూసి ఇది నచ్చిందని ఇక్కడ వచ్చేసింది.
బామర్ది నెంబర్ కూడా చెప్పండి. 21 కదా ఈరోజు. 7 15 20
15 20 70.
70.
అమృతరావు.
అమృతరావు.
ఈ తాతయ్యని మీ ఫ్యామిలీలో మీ గురించి బాగా తెలిసిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే చెప్పమన్నాను. ఇక వెంటనే వాళ్ళ బామర్ది నెంబర్ అయితే చెప్పారు. వారితో కూడా మాట్లాడడం జరిగింది అన్ని విషయాలు. ఇక్కడ మన ఆశ్రమంలో జాయిన్ అవ్వడానికి వచ్చినట్టు కూడా చెప్పడం జరిగింది. ఈ తాతయ్యకి సంబంధించిన అన్ని విషయాలు అడిగి తెలుసుకున్నాను. ఆధార్ కూడా చూశానండి. అన్నీ కూడా అన్నీ చేర్చుకున్న తర్వాత తను ఇష్టపూర్వకంగా ఆశ్రమంలోనే జాయిన్ అయినట్టు ఈ విధంగా అయితే సంతకం కూడా చేయించుకున్నాను. వాళ్ళ బామర్దితో కూడా మాట్లాడాను, ఈ విధంగా జాయిన్ అవుతున్నారని. ఇక జాయిన్ అయిన నెక్స్ట్ డేనే ఇంకా తాతయ్యని హాస్పిటల్కి అయితే పంపించడం జరిగింది. అసలు కాలుకి ఏమైంది, ఎందుకు ఆ విధంగా కట్టు ఉంది అన్నది తెలుసుకోవడానికైతే ఈ తాతయ్యనైతే పంపించడం జరిగింది. అసలు మాకు స్టేషన్ నుంచి ఈ తాతయ్యని తీసుకురావడానికి చాలా చాలా కష్టం అనిపించింది. అస్సలు నడవలేని పరిస్థితులు అయితే ఉన్నాడంట స్టేషన్లో. ఇక ముందుకి తీసుకురావడానికి చాలా చాలా అయితే ఇబ్బంది పడ్డారట. ఇక ఫస్ట్ డే అయితే అస్సలు నడవలేని పరిస్థితులు అయితే ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ డే మాత్రం కొంచెం నడవగలిగాడండి. ఇక ఆ టైంలో తాతయ్యనైతే హాస్పిటల్కి అయితే పంపించడం జరిగింది.
తాతయ్యతో పాటు ఇంకా ఇద్దరినైతే నేను ఆటోలో పంపించానండి. అక్కడ వీడియో తీసుకోవడానికి నేనైతే అందుబాటులో లేను. నాకు వేరే పని ఉండడం వల్ల వాళ్ళ వరకే చూపించమని పంపించాను తాతయ్యని. ఇంకిద్దరినైతే ఆటోలో పంపించడం జరిగింది.
నేను అందుబాటులో లేను కాబట్టి అక్కడ హాస్పిటల్లో వీడియో అయితే తీయలేకపోయారండి. వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళ దగ్గర ఫోన్ కూడా లేదు కాబట్టి అక్కడ వీడియో అయితే తీసుకురాలేకపోయారు. ఈ విధంగా అయితే సురేష్ని కూడా ఇచ్చి పంపించాను. ఆటోలో ఒకరిని సపోర్ట్గా ఉంచి ఈ విధంగా అయితే సురేష్ని పంపించాను. అక్కడ చూయించి ఈ విధంగా అయితే తీసుకొని వచ్చారు. మరలా కాలుకైతే కట్ అయితే పూర్తిగా తీసేశారండి. పెద్ద గాయమేమి లేదు. కాలు చివర మడిమ దగ్గర చిన్న గాయమైతే ఉంది అన్నట్టయితే చెప్పారు. అంతగా కట్టు కట్టాల్సిన అవసరం లేదు అన్నట్టయితే అన్నారు. అసలు ఎంత చిన్న గాయానికి అంత పెద్దగా ఎందుకు కట్టారు అంటే, ఆ రోజు ఆ తొక్కిసలాట్లో నేను కింద పడిపోయాను, కాలు డ్యామేజ్ అయింది. వాళ్ళే హాస్పిటల్కి తీసుకెళ్ళి ఈ విధంగా అయితే వేశారమ్మా, అప్పటి నుంచి అలాగే ఉంది అన్నట్టయితే అన్నారు తాతయ్య. ఇక అది కంప్లీట్గా కట్ అయితే తీపిచ్చేసామండి. కాలు అయితే ఈ విధంగా ఉంది. ఆ విధంగా కట్టడం వల్ల కూడా కాలుకి చాలా ఇబ్బందిగా అనిపించింది అన్నట్టయితే అన్నారు తాతయ్య. ఇక కంప్లీట్గా తీయించేసిన తర్వాత ఈ విధంగా అయితే నడుస్తున్నాడు చిన్న చిన్నగా. తీసుకొని వచ్చిన రోజు అయితే అస్సలు ఏమీ నడవలేకపోయాడండి. కొంచెం వేరే వాళ్ళ సపోర్ట్ తోటైతే నడవగలిగాడు. ఇప్పుడైతే కంప్లీట్గా ఈ విధంగా అయితే నడుస్తున్నాడు. కాలైతే ఈ విధంగా ఉంది, పెద్ద గాయమేం లేదు. ఇక చిన్నగా ఉన్న గాయానికైతే ట్రీట్మెంట్ అయితే చేయించాలి. ఒక 2 డేస్ ఆగిన తర్వాత పరిస్థితిని బట్టి అయితే మరలా హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళి ఆ గాయానికైతే ట్రీట్మెంట్ అయితే చేయించాలి. ఇక తాతయ్య పరిస్థితి ఈ విధంగా ఉంది. ఈ విధంగా ఒక 2 డేస్ వరకు హాస్పిటల్కి తీసుకువెళ్ళడము రావడం అయితే జరిగిందండి. ఇక కాలు నుంచి చిన్నగా నీరులాగా అయితే వస్తుంది, దాన్ని కూడా ట్రీట్మెంట్ అయితే చేయించడం జరిగింది. ఇక వీళ్ళిద్దరూ ఒక్కరోజే జాయిన్ అయ్యారండి. ఈ తాతయ్యనైతే రీసెంట్గా కూడా పంపించాను, పరిస్థితి సరిలేక. ఇక ఈ విధంగా 2 డేస్ అయితే మరలా హాస్పిటల్కి తీసుకెళ్ళడము తీసుకురావడము ఈ విధంగా అయితే చేసాము. కొన్ని ఇంజెక్షన్స్ చేయించాము, కాలుకి కాస్త క్లీన్ చేయించి మెడిసిన్ కూడా తెప్పించాము. ఈ తాతయ్య బండి అయితే ఎక్కలేకపోతున్నాడండి. ఇక అందువల్ల ఆటోని పిలిపించి హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించడము, మళ్ళీ తీసుకురావడము ఈ విధంగా అయితే చేసామండి. ఒక 3 డేస్ నేనైతే హాస్పిటల్కి వెళ్ళలేకపోయానండి. ఆ టైంలో అక్కడ ట్రీట్మెంట్ చేసేటప్పుడు వీడియో అయితే తీయలేకపోయాను.
వీళ్ళ దగ్గరేమో ఫోన్ లేదు. ఇక వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే ప్రతిరోజు తాతయ్యతో కాసేపు అయితే మాట్లాడేదాన్ని. ఎలా ఉంది ఆరోగ్య పరిస్థితి, కాలు ఎలా ఉంది, ఇక్కడ అడ్జస్ట్ అవ్వగలరా లేదా అన్న విషయాలు అనేది ప్రతిరోజు ఒక 10 మినిట్స్ అయినా ఈ తాతయ్యతో ఈ విధంగా అయితే మాట్లాడేదాన్ని. ఇంకా కాలు గురించి కూడా ఎలా ఉంది, దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇంకా ఎట్లా చేయించాలనేది అది కూడా అడిగేదాన్నండి. ఇక బాగానే ఉందమ్మా, నొప్పి అయితే తగ్గింది, మెడిసిన్ అయితే ఇచ్చారు, ఇక అవి వాడుకుంటాను అన్నట్టయితే చెప్తున్నారు తాతయ్య అయితే. కాలుకున్న చిన్న గాయం దగ్గర నీరులాగా వస్తుందండి. ఇక మరలా అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళాము, చూయించి ట్రీట్మెంట్ చేయించి అంతవరకు అయితే కట్టు వేయించి అయితే తీసుకొని వచ్చాము మరలా. ఇక ఈ తాతయ్య పరిస్థితి ఏంటంటే వచ్చిన రోజు నుంచి క్రాఫ్ గడ్డం అయితే చేద్దాము అనుకుంటున్నాము. ఈ తాతయ్య బయటికి వెళ్ళి చేయించుకుంటానమ్మా, నేను ఎట్లా వెళ్తున్నానని అంటున్నాడు. కానీ ప్రతిరోజు రేపు చేయించుకుంటాను అన్నట్టయితే వాయిదా వేస్తూ వస్తున్నాడు ఇప్పటివరకు. ఇక అలా కాదు, ఇక్కడే కూర్చోబెట్టి చేయిస్తాను అన్నట్టు అన్నాను. ఇక తాతయ్య సరే అన్నాడు. ఇక ఈ విధంగా అయితే తాతయ్యని బయట వైపు కూర్చోబెట్టి ఈ విధంగా క్రాఫ్ గడ్డం అయితే చేయిస్తున్నాను.
ఇక చివరికి క్రాఫు గడ్డం అన్ని చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉన్నాడండి తాతయ్య. ఇక ప్రతిరోజు
ఇబ్బందులు ఉన్నాయా?
ఏం లేవు.
తర్వాత కూడా ఈ తాతయ్యతో కొన్ని విషయాలు అయితే మాట్లాడాను.
ఫస్ట్ ఫస్ట్ ఉండే కష్టం చాలా ఉండే, ఇప్పుడు కంటిన్యూ బాత్రూమ్ ఎక్కువ వస్తుంది.
ఎలా ఉంది ఏంటి అనేది కూడా ప్రతిరోజు ఒక 10 మినిట్స్ అయినా మాట్లాడతానండి. ఎట్లా ఉంటుంది ఆరోగ్య పరిస్థితి, అడ్జస్ట్ గలరా లేదా, ఇంకేమైనా ఇబ్బంది ఉందా ఇక్కడ అన్నట్టయితే ఇవన్నీ విషయాలు అయితే అడిగి ప్రతిరోజు తెలుసుకుంటాను. ఈ తాతయ్య సెక్యూరిటీ గార్డుగా పనిచేసిన ప్లేసు, కొన్ని ఫొటోసు ఆ తాతయ్య ఫోన్లో ఉంటే చూపించారు, అవి కూడా యాడ్ చేస్తున్నాను. కాలుకి అసలు ఎందువల్ల జరిగింది, ఏ రోజు జరిగింది అన్న విషయాలు కూడా చెప్పారండి. అవన్నీ కూడా లాస్ట్లో వీడియో పెడుతున్నాను, చూడండి.
తిరుమల, తిరుపతి అంటే కింద, తిరుమల అంటే పైన. పైన డ్యూటీ చేస్తాను.
ఎన్ని సంవత్సరాలు చేసేవారివి?
20 సంవత్సరం అయింది.
20.
20.
ఎందుకని అసలు ఇది ఇలా?
నిలబడతా అయింది. 12 గంటలు నిలబడతా.
12 గంటలు నిలబడతావు.
అక్కడ తిరుగుతా, పని నిలబడతా. అంతే, తిరుగుతూ ఉంటా.
కాలు డ్యామేజ్ అవ్వడానికి కారణము?
ముందుకు ముందుకు వైకుంఠం మొన్న అయింది. మునుపు లేకుండే. మొన్న మొన్న అయింది.
ఎందువల్ల?
10వ తారీఖు వైకుంఠ ఏకాదశి దర్వా తెరిచిండ్రు. కింద పడిపోయినా. తొక్కుంటూ పోయినా అంత.
తొక్కుంటా పోయారు.
అమ్మా.
ఆ తొక్కిసలాటలో పడ్డావా?
వైకుంఠం. వైకుంఠం ఏకాదశి, 10వ తారీఖు. ఆ గేట్ తెరిచింది. కింద పడి ఆరు మంది ఆన్ the spot చనిపోయినారు. నేను ఒక్కనున్నా. తొక్కుంటూ పోయినారు అంతే.
అప్పుడు హాస్పిటల్ అడ్మిట్ చేశారు అక్కడ వాళ్ళు?
చేశారు, పట్టి కట్టారు.
వాళ్ళు పట్టి కట్టారు.
వాళ్ళే కట్టబట్టేది.
వాళ్ళు కట్టిన పట్టి అది. ఆహా.
బ్యాండేజ్ చేశారు. ఇక్కడ వచ్చేసారు. ఇదే నెల.
ఈ నెల 10వ తేదీనా?
ఓకే అండి, ఈ తాతయ్య గురించి ప్రతి విషయాన్ని మీకు క్లారిటీగా తెలియజేశాను అని అనుకుంటున్నాను. ఓకే అండి, నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ఇంకా కొంతమందిని ఆదరించే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. అలాగే పరోక్షంగా కూడా ఆశ్రమానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Please support for me. Thank you for watching.